శ్రీమాత్రే నమః. సంఖ్యాశాస్త్రంలో మీ జనన తేదీ మొత్తంగా కూడినట్టయితే 2 వచ్చినట్టయితే మీ అదృష్ట సంఖ్య 2. ఈ 2 అదృష్ట సంఖ్యకి శత్రు సంఖ్యలు అనేటువంటివి ఉండవు. అన్ని సంఖ్యలు కూడా వీరికి సరిపడేవిగా ఉంటాయి. ఈ సంఖ్యాశాస్త్రాన్ని బట్టి వీరి యొక్క శరీర స్వరూపం మిగతా వారి కంటే కూడా కాస్త బొద్దుగా కనిపిస్తారు. కొందరికి దట్టమైనటువంటి శరీరం మీద వెంట్రుకలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. పెద్ద ముఖం ఉంటుంది, కానీ చెవులు చిన్నవిగా ఉంటాయి. కళ్ళల్లో నీరు ఉన్నట్టుగా మెరుస్తున్నట్టుగా వీళ్ళ కళ్ళు కనిపిస్తాయి. అందువల్ల ఎంతమందిలో ఉన్నా సరే వీరిని గుర్తించడం చాలా సులభతరం. అలాగే వీరు గుణగణాలను పరిశీలించినట్టయితే అందరితోని కూడా కలుపుగోలుతనంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఊహాశక్తి గొప్పగా ఉంటుంది. మంచిగా ఆలోచించేటువంటి ధీరులు, ఎక్కువగా ఆలోచించుకుని కొద్దిగా హడావుడి చేసేటువంటి మనస్తత్వం ఉంటుంది. అలాగే అతిశయోక్తులు ఎక్కువగా చెప్పేటువంటి వారుగా ఉంటారు. ఎక్కువగా చేసినటువంటి పని కంటే ఫలితాన్ని ఎక్కువ ఆశిస్తూ ఉంటారు. శ్రీమాత్రే నమః.